ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ జిల్లాలో రైలు ప్రమాదం జరిగింది. బిలాస్పూర్ వెళ్తున్న కోర్బా ప్యాసింజర్ గూడ్స్ రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా పలువురు చిన్నారులు సహా పదిహేను మందికి రైల్వే ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స కొనసాగుతోంది. మృతుల కుటుంబాలకు పది లక్షల రూపాయలు, గాయపడ్డ వారికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది రైల్వే శాఖ. అటు ప్రమాదానికి సిగ్నలింగ్ వ్యవస్థ లోపమా లేక మానవ తప్పిదమా అనే దానిపై విచారణకు ఆదేశించింది.
ఛత్తీస్గఢ్ బిలాస్పూర్లో ఆగి ఉన్న గూడ్స్ రైలును కోర్బా ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. Korba passenger rail engine goods రైలు బోగిపైకి దూసుకెళ్లడం షాకిస్తోంది. బిలాస్పూర్ సమీపంలోని లాల్ ఖదాన్ ప్రాంతంలో మెము ప్యాసింజర్ ఆగి ఉన్న గూడ్స్ రైలు చివరి బోగిని ఢీకొట్టడంతో పలు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న అధికారులు, సహాయక బృందాలు, వైద్య సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. బోగీల్లో చిక్కుకున్న ప్రయాణికులను క్షేమంగా కాపాడడంతో పాటు దెబ్బతిన్న కోచ్లను పట్టాలపై నుంచి తొలగిస్తున్నారు. బిలాస్పూర్ రైలు ప్రమాద ఘటనా స్థలాన్ని ఎస్పీ రజనీష్ సింగ్, జిల్లా కలెక్టర్ సందర్శించారు. సహాయక చర్యలను పరిశీలించారు. అధికారుల అప్రమత్తతతో ప్రమాదానికి గురైన బోగీలోని పలువురిని సురక్షితంగా కాపాడినట్లు ఎస్పీ రజనీష్ సింగ్ చెప్పారు. సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగిందన్నారు బిలాస్పూర్ సిపిఆర్ఓ సంజయ్ అగర్వాల్. ఈ ప్రమాదంపై ఉన్నతాధికారులతో విచారణకు ఆదేశించినట్లు తెలిపారు.
कोरबा साइड से लोकल ट्रेन आ रही थी और सामने में गुड्स ट्रेन जा रही थी। गतौरा और बिलासपुर के बीच की ये घटना है। बिलासपुर साइड जा रही थी ट्रेन। इन दोनों ट्रेन के बीच में लास्ट बोगी और फर्स्ट बोगी जो है उसमें आपस में एक्सीडेंट हुआ है और इसके कारण से घटना हुई है।
మరోవైపు బిలాస్పూర్కు వెళ్తుండగా కోర్బా ప్యాసింజర్ అకస్మాత్తుగా రైలు కుదుపునకు గురైందన్నారు ప్రత్యక్ష సాక్షులు. బయటకు చూడగానే ప్యాసింజర్ ఇంజిన్ గూడ్స్ రైలుపైకి దూసుకెళ్లినట్లు కనిపించడంతో ఆందోళన చెందామని చెప్పారు. వెంటనే రైలు దిగి బోగిల్లో చిక్కుకున్న వారిని బయటకు తీసేందుకు ప్రయత్నించామని తెలిపారు. ఈ ప్రమాదంతో బిలాస్పూర్ హౌరా రూట్లో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో పలు సర్వీసులను రద్దు చేశారు. మరికొన్నిటిని దారి మళ్లించారు. ఈ ఘటనతో ఎలక్ట్రిక్ వైర్లు, సిగ్నల్ వ్యవస్థలు, ట్రాక్లు దెబ్బతిన్నాయి. మొత్తంగా బిలాస్పూర్ రైలు ప్రమాదానికి కారణాలపై రైల్వే ఉన్నతాధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ప్యాసింజర్ రైలు తప్పిదంగా అనుమానిస్తున్నారు. అయితే సిగ్నల్ జంపింగా లేక సిగ్నలింగ్ లోపమా అనేది దర్యాప్తులో క్లారిటీ రానుంది.